వాదతోషిత విశ్వేశం ధర్మమార్గ ప్రవర్తకం వందే హరిహరానందం కరపాత్రం గురుం భజే. ఇక్కడ బోధిసత్వుడు అనే ఒక ఫేస్బుక్ అకౌంట్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇతడు ఒక నవయాన బౌద్ధుడు. ఇతడు ఏం మాట్లాడుతున్నాడంటే, గ్రామ దేవతలకు బ్రాహ్మణులు ఎందుకు పూజలు చెయ్యరు? మొదటి ప్రశ్న. రెండు, వారు హిందూ మతంలో భాగం కాదా? గ్రామ దేవతలకు బ్రాహ్మణులు పూజలు చేయరని ఎవడు చెప్పాడు నాయనా నీకు? గ్రామ దేవతల గుళ్ళల్లో బ్రాహ్మణులు అర్చకత్వం చెయ్యరు, దాదాపుగా చెయ్యరు. అడపా కొండకు అడపాదడపా ఏమైనా దొరకచ్చేమో. ప్రధానంగా గ్రామ దేవతల ఆలయాల్లో బ్రాహ్మణులు పూజలు చెయ్యరు. దాని అర్థం ఏంటి? అసలు బ్రాహ్మణులు గ్రామదేవతకి పూజ చేయరని దాని అర్థం అంటే ఎంత మూర్ఖత్వం అది. ఉదాహరణకి వైదికమైన ఆగమోక్తమైన ఆలయాలు ఉన్నాయి. శివాలయం అని, విష్ణువాలయం అని ఇత్యాది ఆలయాలన్నీ ఉన్నాయి, రకరకాల దేవుళ్ళవి. అందులో అర్చకత్వం బ్రాహ్మణులే చేస్తారు, ఆయా శాఖల వారు చేస్తూ ఉంటారు. వైష్ణవాలయాల్లో పాంచరాత్రులను, లేకపోతే వైఖానసులను, శైవాలయాల్లో శివార్చకులను, లేకపోతే వైదిక అర్చకులను ఆయా బ్రాహ్మణులే అర్చనలు చేస్తూ ఉన్నారు. అంటే గర్భాలయంలో అర్చామూర్తికి చేసే అర్చనలు. ఇప్పుడు భక్తులు వచ్చి వారి గోత్రనామాలతోటి అర్చనలు, అభిషేకాలు, రకరకాల కైంకర్యాలన్నీ సమర్పిస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటండి? బ్రాహ్మణులు ఒక్కళ్ళే హిందూ దేవాలయాల్లో పూజలు చేస్తున్నారు, ఇతర వర్ణాల వాళ్ళు చేయట్లేదనా? గర్భాలయ ప్రవేశము లేదా గర్భాలయంలో ఉన్న అర్చామూర్తికి అర్చనా విధులు నిర్వర్తించడం అనేది వేరు, దేవాలయంలోకి వెళ్ళి భగవంతుడికి అర్చన చేయించుకోవడం వేరు. మరి బ్రాహ్మణులు ఎవరో గ్రామదేవతల గుళ్ళకి వెళ్ళరా? పళ్ళు, ఫలాలు, కొబ్బరికాయలు, నైవేద్యాలు సమర్పించరా? అసలు ఇతగాడు ఎంత మూర్ఖుడంటే ఇలాంటి మూర్ఖవాదనలు విపరీతంగా పెచ్చు పెరిగిపోతున్నాయి బౌద్ధం పేరుతో, అందున ముఖ్యంగా నవయాన బౌద్ధం పేరుతో. అసలు ఇతడికి తెలియదు, ఇతడికి ఏదీ తెలియదు. సంప్రదాయం అంటే ఏంటో ఇలాంటి వాళ్ళు ఎవరికి తెలియదు. వీళ్ళు కేవలం సామాజిక మాధ్యమాల వేదికగా బ్రాహ్మణుల మీద, హైందవ ధర్మం మీద కుట్రలు పన్నుతూ ఉండి తమ యొక్క ప్రాపగాండాని వ్యాప్తి చెందిస్తూ ఉంటారు. ఉగాదికి కానీ, అలాగే ఆషాఢమాసంలో కానీ బ్రాహ్మణులు కూడా వారి ఇళ్లల్లోనే గోడకి పసుపు రాసి చక్కగా కుంకుమతో అలంకరించి దాన్ని గ్రామదేవతగా భావించి వారు వండే గారెలని, ఇత్యాది కొన్ని పదార్థాలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇతనికి ఏమి తెలుసండి? పూజించడం అంటే ఏమిటి? ఆ గుళ్ళ అర్చకత్వం చేయడమా? హిందూ మతంలో భాగం కాదట. గ్రామ దేవతలు 100కి 100% హిందూ ధర్మంలో భాగము. గ్రామ దేవత, కులదేవత, ఇష్టదేవత, పితృదేవతలు వీరు ప్రధానంగా ఉండే దేవతలు. వీరందరూ కూడా హిందూ ధర్మంలో భాగమే. ప్రతి హిందువు కూడా గ్రామ దేవతను ఆరాధించాలి, ఆరాధిస్తాడు. కులదేవతను ఆరాధించాలి, ఆరాధిస్తాడు. ఇష్టదేవతను ఎలాగో ఆరాధిస్తాడు. పితృదేవతలను కూడా ఆరాధిస్తారు. భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షాల్లో కానీ లేదా ఆయా తద్దినాల్లో కానీ పితృదేవతలను కూడా ఆరాధిస్తూ ఉంటారు. అమావాస్య, సంక్రాంతి ఇత్యాది పర్వదినాల్లో కూడా. వీళ్ళకి ఏమిటంటే ఈ నవయాన బౌద్ధం అనే పేరుతో విపరీతమైన విద్వేష ప్రచారం జరుగుతుంది కాబట్టి హైందవులందరూ గమనించాలి. ఇంకొకటి, ఆది శంకరాచార్యుల వారు బౌద్ధాన్ని ఖండించారు తమ సూత్ర భాష్యంలో. కానీ ఈరోజు నయా అద్వైతులు బయలుదేరారు. సుమారు ఒక 150-200 సంవత్సరాల నుంచి ఈ నయా అద్వైతులు ఏంటి అంటే అన్నీ ఒకటే, అన్ని మతాల సారం ఒకటే, ఇవన్నీ కొంచెం చెప్పాలంటే జ్ఞానం లేని మాటలనే చెప్పాలి. అన్ని మతాల్లో సారం ఒకటి ఎప్పుడూ కాదండి. అద్వైతం అది బోధించదండి. అద్వైతం అంటే జీవబ్రహ్మైక్యవాదమే తప్ప జీవుడు బ్రహ్మము వీటికి భేదం లేదు పారమార్థికంగా అని చెప్పడం అద్వైతం తప్ప అన్ని మతాలు ఒకటే, అన్ని మత గ్రంథాల్లో ఉన్నది ఒకటే. ఈ గౌతముడు కూడా, బుద్ధుడు కూడా అసలు వైదిక సిద్ధాంతాన్ని వ్యతిరేకించిన వాళ్ళు నాస్తికులు అంటారండి. నాస్తికో వేదనందక. మరి వైదిక సిద్ధాంతానికి వ్యతిరేకంగా ప్రతిపాదనలు చేసిన బౌద్ధం అవైదిక మతం. అందుకే శంకరులు దాన్ని ఖండించారు సూత్రభాష్యంలో. దాన్ని ఈరోజు హిందువులు కూడా ఇళ్లలో బుద్ధ విగ్రహాలు పెట్టుకోవడము ఇవన్నీ చాలా విచిత్రంగా అనిపిస్తుంది. లోపం మనలో ఉందండి. ప్రతిదాన్ని నెత్తిన వేసుకోవడం, ఆ నెత్తిన వేసుకున్నదే రేపు మన మెడకు చుట్టుకుంటూ ఉంటుంది. ఎందుకు అనవసరం? కాబట్టి చక్కగా ఆస్తికులైన ప్రజలు ధర్మ మార్గంలో ప్రయాణించండి. సరే, మాకు బుద్ధి లేదు, మేము మూర్ఖులం, మేము ఇలాగే ఉంటాం అనుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టం. రాజ్యాంగం వాళ్ళకి ఆ హక్కు ఇచ్చింది. అలాగే వాళ్ళని ఖండించే హక్కు మాకు కూడా ఇచ్చింది అదే రాజ్యాంగం. మీకేమో ప్రత్యేకమైన హక్కులు ఈ విషయం మటుకు లేవు, మిగతా కొన్ని ఉంటే ఉండొచ్చును కాక. శుభం భవతు.